నమస్తే ఆల్. ఒక్కటే వీడియోలో 50 తెలంగాణ సామెతలు. లైక్ కొట్రి, స్టార్ట్ చేయుండ్రి. ఒకటి, ఉట్టికి ఎగరలేని అమ్మ ఆకాశానికి ఎగిరిందట. రెండు, ఎంటికలు నాడిది ఎన్ని కొప్పులన్నా పెడుతుందట. మూడు, తీయటి మాటలకు తీర్థం పోతే నువ్వు గుల్లే నేను సల్లే. నాలుగు, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగిందట. ఐదు, చదువు సంకలమంటి పుర్రు మోకాళ్ళమంటి. ఆరు, చదువుకున్నాడు కన్నా సాకలోడు నయం అన్నట్టు. ఏడు, గుద్దల కాళ్ళు గుద్దలు తిన్న కొడక. ఎనిమిది, నల్లముఖం పిల్లి పోయి ఎలుకల పక్కల పడినదట. తొమ్మిది, అంగట్ల నిలబడ అయ్యవ్వా అంటే ఏమనుకుంటున్నావురా కొడుక అన్నట్టు. 10, కోరి కోరి కోమటోని చేసుకుంటే గూన్చుకుంటా గూని పిల్ల పుట్టిందట. 11, మాటకు మతి లేదు, రైకకు గతి లేదు. 12, అప్పులోనికి డాష్లు పానం బగోన్లు. డాష్ల కాడ మీరు ఏదన్నా పెట్టుకోండి. 13, అంగలేక మంగళారం అన్నదట. 14, సంకల పిల్లను పెట్టుకొని ఊరంతా లెంకినట్టు. 15, ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడట. 16, సకల సంతోషం కుక్క పారంటం అన్నట్టు. 17, ఎచ్చుకెసరు పెడితే పప్పు పలసగా అయిందట. 18, ఎచ్చులకు కట్టిన బర్రె ఈనలేక చచ్చిందట. 19, తినేది మొగన్ సొమ్ము తినే పాడేది మిండని పాట. 20, ముసల్తనంకు కుసుమ గుడాలట. 21, కారణి ముఖానికి ఊసుళ్ళ పాసమట. 22, కారణి ముఖంకు బద్దల బాషింగం. 23, గోసిల పాతకం జన్మల సూత్కమట. 24, అలిగి అక్కింటికి చెడి సెల్లింటికి అస్సలు పోవద్దట. 25, గుడ్డెద్దు పోయి గడ్లే పడ్డదట. 26, మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె కావాలన్నట. 27, ఇంట్లో దీపంకు నూనె లేదురా మగడా అంటే ఎడ్ల కుట్టంలో తొమ్మిది దీపాలు పెట్టమన్నారట. 28, ఊసుకాన్లోనికి దోమల బాధ అన్నట్టు. 29, మొగడిడిసిన ముండను మొగులిడిసిన ఎండను ఎప్పుడు నమ్మద్దట. 30, ఇల్లును చూసి ఈరని చెప్పొచ్చట. 31, తెగిన బొక్కెన నూతిల దాకా, ఎట్లయితే గట్ల. 32, తాటి చెట్టు అనటోడు ఉంటే తల అనటోడు ఉంటాడట. 33, పిల్లి నడుంకు రొయ్యల మొలతాడట. 34, ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలట. అండ్ 35, అన్ని ఉన్న ఇస్తరాకేమో అణిగి మణిగి ఉంటది, అన్ని ఏం లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడుతుందట. 36, తీట పువ్వు ఏట బాలింత. ఈ పువ్వు దగ్గర మీరు ఇంకొకటి పెట్టుకోవాలా, అది బూతు కాబట్టి నేను చెప్పలే. 37, సందు చూసి డాష్ పిసికినట్లు, ఇక్కడ కూడా ఏదన్నా పెట్టుకోండి. అండ్ 38, ఉత్త చేతుల ముండా ఊపిరెళ్ళారు అంటనట. 39, మంది మాటలు మారమారం పోతే ఇంటికి వచ్చే వరకు ఇల్లు కాలిపోయిందట. 40, పట్టుమంటే కప్ప కోపం, ఇడుమంటే పాము కోపం అట. 41, ఈరని చెప్పే ఈరక్క అంటే ఈయన్ని ఇడిచి ఇంకొన్ని పట్టమన్నదట. 42, ఉన్న పెళ్ళం బాయే ఉంచుకున్నది బాయే అన్నట్టు. 43, పుట్టినాటి పుర్రె గుణం సచ్చేదాకా పోదట. 44, కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుక ఊసిపోయిందట. 45, పాసవాన్లను సంపాదిస్తే బంగారు వాన్లోడు వచ్చి తినిపోయిందట. నవ్వుడు నాతో అయితే లేదు. ఇందులో మీ ఫేవరెట్ ఏదైనా సామెత ఉంటే ఒకటి కామెంట్ చేయండి. ఇంకా చాలా సామెతలు ఉన్నాయి నా దగ్గర, ఇంకో వీడియోలో చేస్తా. Thank you for watching. నేను మీ దేవ్.